కాటా వేసుకున్న తర్వాత లోడింగ్ పాయింట్కి అయితే పంపిస్తారనుకున్నాం. కాకపోతే లోపల కూడా ఒక పార్కింగ్ అయితే ఉంది. బండి వచ్చేసి పార్కింగ్లో పెట్టమని అయితే చెప్పారనమాట.
జస్ట్ ఇప్పుడే బండి అయితే లోపలికి లోడింగ్ పాయింట్కి అయితే పిలిచారనమాట. మనం వెళ్ళే దారిలో వచ్చేసి చూడొచ్చు అన్నీ ఎలా పడ్డున్నాయి, అన్ని రేకులు, అన్నీ కాయలు రీల్ బండలు చుట్టూ ఉంటారు కదా, దానికి సంబంధించిన తుకడాలే అనమాట. అలాగే రీల్ కూడా ఎలా చుట్టు పెడతా ఉంది చూడండి మిషన్ వచ్చేసి చాలా పెద్దదనమాట. లోపల వచ్చేసి ఇంకా చాలా ఉన్నాయి చూసేదానికి. కాకపోతే మనకి అంత లోపలికి వెళ్ళి వీడియో తీసి చూపించేంత కుదరదు, ఎందుకంటే కొన్ని నోట్ల మొబైల్ అలో ఉంటుంది, కొన్ని నోట్ల మొబైల్ అలో అయితే ఉండదు. ఇక మన బండి పాయింట్లో పెట్టిన తర్వాత ఇంకా పైపులు వచ్చేసి వాళ్ళ క్రేన్ సాయంతో నా లోపల మిషన్ ఉంటుంది కదా, దాని ద్వారా మన బండిలోకి అయితే లోడ్ అయితే వేస్తూ ఉన్నారు అండి. ఆల్రెడీ ఒకటైతే వేసారు, ఇది రెండవది అనమాట. మళ్ళీ ఇంకా ఎన్ని వేస్తారో ఏంటో తెలియదు, చూద్దాం మళ్ళీ వేసేంత వరకు. చాలా పెద్దది అనమాట కంపెనీ వచ్చేసి, ఇది స్టీల్ కంపెనీ అనమాట మొత్తం. చూద్దాం మరి మొత్తం లోడ్ అయితే చేసేసుకుందాం.
సైడ్లో పైపులు అయితే పెట్టారు కదా, పైపులు ఇంకా పొడవు అయితే ఉండేది. ఆ పైపులు గ్యాస్ వెల్డింగ్తో కట్ చేయించాము. కట్ చేయించిన తర్వాత పట్ట వేసుకునే దానికి ఈజీగా ఉంటుందని కట్ చేయించామన్నమాట. ఇంకా ప్లాస్టిక్ పట్ట వేసేసుకుని పట్టాలన్నీ నీట్గా కట్టేసుకుందాం.
పట్టాలు కట్టేసుకోవడం అయిపోయింది. ఇక బిల్లు కూడా చేతికైతే ఇచ్చారు. బిల్లు ఇచ్చిన తర్వాత ముందుగా కాటా వేసుకొని తర్వాత సైడ్లో పెట్టేసుకొని మన బండిలో ఉండే సామాన్లు కిందకైతే తీసాం కదా క్యాన్లు అవన్నీ, ఇంకా బండిలో అయితే పెట్టేసుకొని నెమ్మదిగా ఇంకా బయటకైతే వచ్చేసామన్నమాట. ఇంకా నిదానంగా ఇక్కడ నుండి జర్నీ అయితే స్టార్ట్ చేసుకుని బయలుదేరుతూ ఉన్నాం.
పర్వాలేదు, నిన్న వెళ్ళిన ఫ్యాక్టరీ కన్నా ఈ ఫ్యాక్టరీలో వచ్చేసి లోడ్ కూడా చాలా తొందరగా అయితే అయిపోయింది, అనుకోలేదు. ఇంకా బయటకైతే వచ్చేసాం. ఇంకా రాగానే మనకి ముందు బ్రిడ్జ్ అయితే కనిపించింది కదా, పైన వచ్చేసి హైవే అనమాట. ఈ బ్రిడ్జ్ కింద మనం రైట్కి అయితే కట్ చేసుకొని హైవే అయితే ఎక్కుదాం. హైవే ఎక్కాలంటే ఇంకా కొద్దిగా ముందు పోయిన తర్వాత మనం అక్కడ రైట్కి అయితే కట్ చేసుకోవాలా. మనం బ్రిడ్జి కింద సర్వీస్ రోడ్లో అయితే వెళ్తూ ఉన్నాం. హైవే ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుంటూ అయితే ఎక్కాలన్నమాట. బండ్లు ఏవి లేనప్పుడు మనం రైట్ కట్ చేసుకొని హైవే అయితే ఎక్కాలా. లేదంటే బండ్లు ఫోర్ లైన్ కదా, చాలా స్పీడ్ మీద అయితే వస్తూ ఉంటారు. ఫ్యాక్టరీ నుండి బయటకు రాగానే ఇంకా ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి కూడా కాల్ చేశాను. కాల్ చేసిన తర్వాత అదే వాళ్ళు కూడా లోడ్ అంతా అయిన తర్వాత బిల్లులు వచ్చిన తర్వాత ఒకసారి కాల్ చేయమని చెప్పారనమాట. ఇంకా కాల్ చేస్తే ఇక వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదులే, వెళ్ళిపోండి మీరు అని చెప్పాడు. సరే అని చెప్పేసి ఇంకా నెమ్మదిగా బయలుదేరేసాం.
ఇక్కడే చాలా ట్రాన్స్పోర్ట్లు కూడా ఇక్కడే ఉంటాయన్నమాట ఇదే ఏరియాలోన. ఈ తాటిబండి చౌక్ నుండి లెఫ్ట్కి వెళ్ళిపోతే బన్పూరి చౌక్ అని వచ్చేస్తుంది. ఆ దారిలో కూడా ట్రాన్స్పోర్ట్లు చాలా ఎక్కువగా అయితే ఉంటాయన్నమాట. పొరపాటున అట్లా ముందుకు వెళ్ళానన్నమాట, వెనక్కి వచ్చి మళ్ళీ మళ్ళీ రైట్కి అయితే కట్ చేసుకుంటున్నాను. స్ట్రైట్కి వెళ్ళిపోతే ఇది మన ఆంధ్ర సైడ్ వెళ్ళే రూట్కి అయితే వెళ్తామంట, మా సముద్రం అటు అయితే వెళ్ళిపోవచ్చు. మనం ఇక్కడ నుంచి రైట్ కట్ చేసుకుని వెళ్ళిపోవాలా. పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు, చూసుకుని జాగ్రత్తగా వెళ్ళిపోదాం. అంతకుముందు నేను ఇక్కడే ఈ తాటిబండి చౌక్ నుండి ఇక్కడే లెఫ్ట్ సైడ్ ఇక్కడ ఎక్కడో ఉందన్నమాట ఆఫీసు. ఇక్కడ నుంచి కూడా వేరే ఆఫీస్ నుంచి కూడా పూనాకైతే లోడ్ ఎత్తుకుని వెళ్ళిపోయాను అంతకుముందు. ఆ ఆఫీస్ కూడా పర్వాలేదు, నంబర్ అయితే లేదు, చాలా రోజులు అయితే అయింది కదా, నంబర్ అయితే మిస్ చేసేసుకున్నాను. ఇక పైన బ్రిడ్జి ఉంది కదా, ఆ బ్రిడ్జి మీద వెళ్ళిపోవాలన్నమాట మనం. బ్రిడ్జి కింద వెళ్ళిపోయి అక్కడ ముందు ఎక్కడన్నా మనకి హైవే ఎక్కేదనుకుంటుంది, అక్కడ హైవే అయితే ఎక్కేద్దాం. అంతకుముందు నేను వచ్చినప్పుడు అయితే ఈ బ్రిడ్జి అప్పుడు ఇంకా రిపేర్లు అయితే ఉండేదన్నమాట, ఇంకా రెడీ చేసేవాళ్ళు, ఫుల్ ట్రాఫిక్ జామ్ అయ్యేది ఇదంతా. ఇప్పుడు అంతా రెడీ అయిపోయింది కాబట్టి ట్రాఫిక్ కూడా చాలా క్లియర్గా అయితే ఉంది చూడండి, చాలా ఈజీగా అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా ఇక్కడే రాయపూర్లో డీజిల్ కూడా ఇక్కడే ఫుల్ అయితే చేసుకుందాం. ఈ ట్రిప్ మళ్ళీ మనకి ఈ లోడ్ తీసుకెళ్ళేది ఎంత మిగులుతుంది, డీజిల్ ఎంత పోతుంది, టోల్ గేట్ ఎంత పోతుంది అనేది మళ్ళీ మనం వీడియో రూపంలో మాట్లాడుకుందాం. అందుకే ఇక్కడే డీజిల్ వచ్చేసి ఫుల్ అయితే చేయించేద్దాం. ఆల్రెడీ డీజిల్ ట్యాంక్ ఫుల్ అయితే చేయించాం, ఫుల్ డీజిల్ కూడా ఉంది. కాకపోతే మనకు ఒక లెక్క ఉంటుందని చెప్పి ఫుల్ చేద్దామని అయితే అనుకున్నాను అనమాట. ఈ లెఫ్ట్ సైడ్ది ఏదో బంద్ అయిందంట, ఇంకా రైట్ సైడ్ అయితే పట్టుకుంటాను, ఆ బండి అయిపోయింది, రైట్ సైడ్ పెట్టుకోండి అనేది చెప్పారు. ఇంకా రైట్ సైడ్ అయితే పెట్టేసుకున్నాను. మనం వచ్చేటప్పుడు అక్కడ మనకి మహారాష్ట్ర బార్డర్లో అయితే ఫుల్ అయితే చేయించాం. ఫుల్ చేసిన తర్వాత మళ్ళీ మనకి ఇక్కడి నుంచి ఒక లెక్క ఉంటుందని చెప్పి మళ్ళీ డీజిల్ అయితే ఫుల్ అయితే చేయిస్తూ ఉన్నాం. నూట ఆరు లీటర్లు అయితే పట్టింది, తొమ్మిది వేల తొమ్మిది వందలు అయితే అమౌంట్ అయితే అయిందనమాట. ఇంకా పట్టే లెక్క అయితే ఉంది. ఇంకా పదివేలకి ఫుల్ చేద్దాం భర్తీ అయితే అనుకుంటా ఉన్నాం. మళ్ళీ పడుతుందో లేదో చూద్దాం. అది కూడా ఫుల్ అయితే అయింది ట్యాంక్ వచ్చేసి.
మనం కూడా అంత ఫుల్ వేసుకోకూడదు, అంటే నూరు రూపాయలు తక్కువ అయితే ఏమవుతుంది.
మొత్తానికి పదివేలు ఫిక్స్ అయితే చేసాం అనమాట. నూట ఏడు లీటర్లు అయితే వచ్చింది. మహారాష్ట్ర బార్డర్లో ఫుల్ చేసుకున్న తర్వాత అక్కడ నుండి ఇక్కడికి రీడింగ్ వచ్చేసి మూడు వందల ఎనభై ఒక కిలోమీటర్ అయితే అయిందనమాట. ఆ మూడు వందల ఎనభై ఒక కిలోమీటర్లకు వచ్చేసి మనకి మూడు పాయింట్ ఐదు అయితే వచ్చింది. మూడు పాయింట్ ఐదు ఎందుకు వచ్చిందంటే మనం రాయపూర్ నుండి ఎనభై కిలోమీటర్లు అన్లోడింగ్కి వెళ్ళాం బాటాబారా అని చెప్పి. ఆడ అన్లోడ్ చేసుకుని మళ్ళీ రిటర్న్ మళ్ళీ ఎనభై కిలోమీటర్లు ఇటు వచ్చాం కదా అదే డీజిల్తోన. ఇంకా ఇక్కడ అంతా చుట్టుపక్కన ఆ రెండు పాయింట్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడంతా తిరిగి లోడ్ అయితే చేసుకుని వచ్చాం. చేసుకుని ఇంకా మన తాటిబాండ్ చౌక్ దాటిన తర్వాత మనకి దుర్గ్ రోడ్లో వచ్చేసి డీజిల్ అయితే ఫుల్ అయితే చేయించాం. ముందు కనిపిస్తుంది కదా బండి, ఈ బండి కూడా మనం ఎక్కడైతే లోడ్ అయిందో అక్కడే ఇది కూడా లోడ్ అయిందనమాట. ఇది కూడా పైపుల లోడే. ఇది వచ్చేసి ముంబైకి అయితే అయిందనమాట లోడు. ఇక పూనా దాకా మనకి మా జతలు అయితే ఉంటారు, కాకపోతే ఆయన ఉంటాడో లేదో తెలీదు. పూనాకి వెళ్ళేదానికి నాగ్పూర్ నుంచి రెండు రస్తాలు అయితే ఉన్నాయంట. ఇక వాళ్ళు వచ్చేసి ఎక్స్ప్రెస్ హైవేలో వెళ్తామని అయితే చెప్పారు. మనం వచ్చేసి వేరే షార్ట్ కట్ దారిలో అయితే వెళ్ళే వాళ్ళం. చూద్దాం నాగ్పూర్కి వెళ్ళిన తర్వాత. టైం వచ్చేసి కరెక్ట్గా తొమ్మిదిన్నర అయితే అవుతా ఉందన్నమాట. ఇక మనం వంట అయితే చేసుకోలేదు ఈరోజు, ఇక అందుకే ఒక డాబా దగ్గర నిలబెట్టి తినేసి బయలుదేరదామని చెప్పి డాబాలో అయితే నిలబెట్టాను. డాబా వచ్చేసి చాలా పెద్దది డాబా. మనం వచ్చేసి దాల్ ఫ్రై రూట్ అయితే చెప్పేసుకున్నాం. ఆ తర్వాత రైస్ అయితే ఏదైనా చెప్పుకొని తినేసి బయలుదేరిపోదాం. చాలా పెద్ద ప్లేట్లో ఇచ్చారు చూడండి దాల్ ఫ్రై, తందూరి రోటీ. ఏం ఉప్పు పడడం లేదా? బొక్క పెట్టు. ఛత్తీస్గఢ్ వచ్చేసి అంతా దాటుతున్నాం కాబట్టి లాస్ట్లో ఆర్టీఓ చెక్ పోస్ట్ అయితే వచ్చింది. ఈ ఆర్టీఓ చెక్ పోస్ట్ దగ్గర ఇక మనకి అంతకుముందు ఒక కేసు పేపర్ అయితే రాశాడు. ఆ కేసు పేపర్ మన దగ్గర ఉందనుకో వాళ్ళకి ఫార్మసీ వంద రూపాయలు అయితే ఇచ్చి మనం వెళ్ళిపోవచ్చు. అదే కేసు స్లిప్ మన దగ్గర లేకపోతే మరి ఆరు వందలు తీసుకుంటారో ఏడు వందలు తీసుకుంటారో తెలియదు. ఆల్రెడీ మనం రాసుకున్నాం కాబట్టి మనకి ఇబ్బంది అయితే లేదు. బండ్లు చాలా బండ్లు చూపించుకుంటూ అయితే వస్తూ ఉన్నాయి. అక్కడ కిటికీ ఉంది కదా, ఆ కిటికీలో చాలామంది డ్రైవర్స్ వచ్చేసి చూడొచ్చు. అక్కడ ఎంట్రీలు ఇచ్చేసి లేకపోతే ఎంట్రీ తీసుకోలేకపోతే మనకి కేసు వచ్చేసి రాసుకొని స్లిప్ అయితే ఇచ్చేస్తారు. అట్లా చేసుకోవాలన్నమాట. అన్ని బండ్లు నిలబడ్డాయి. మన చాంద్ వచ్చేసి వచ్చేసాడు. ఇంకా స్లిప్ చూపించేసుకుని ఇంకా వంద రూపాయలు తీసుకుని ఉంటారు.
మళ్ళీ మన చాంద్ బండిలోకి వచ్చిన తర్వాత అది ఇక్కడ మళ్ళీ మధ్యలో వాళ్ళు చెకింగ్ వాళ్ళు ఉంటారనమాట. అంటే నువ్వు ఆర్టీఓ దగ్గరికి వెళ్ళొచ్చావా లేదా అన్నట్టుగా ఆ స్లిప్ మీద వాళ్ళు లోపల సీలో ఏదో రైటింగ్ అయితే ఏదో రాశారు. అది వాళ్ళకి చూపించేస్తే నువ్వు ఆర్టీఓ దగ్గరికి వెళ్ళొచ్చినట్టుగా వాళ్ళకి అర్థమవుతుంది, దాన్ని బట్టి వదిలేస్తారు. ఇంకా మన చాంద్ వచ్చేసి పరిగెత్తుకుంటూ బండి అయితే ఎక్కేశాడు. మళ్ళీ బండి నిలబెట్టి ఏం అట్లే పోతున్నావు అని చెప్పి అన్నాడు అనమాట. అది ఇక్కడ కంపల్సరీ ఆడ నువ్వు వెళ్ళొచ్చినట్టు మాకు స్లిప్ చూపిస్తే దాన్ని బట్టి మేము నీకు వదులుతామని అని అన్నాడు ఆయన. ఇక ఆ స్లిప్ చూపించేశాను. సరే సరే వెళ్ళిపోమని అయితే చెప్పాడు అనమాట. బార్డర్ దాటేదానికి ఎన్ని బండ్లు నిలబడ్డాయి చూడండి, ఫుల్ ట్రాఫిక్ జామ్. అంటే ఈ అవతల అన్ని బండ్లు నిలబడ్డాయంటే ఈ వాళ్ళు మెకానికల్ అది ఏదో కేసు అయితే రాస్తారు కదా, ఆ కేసు టైం అయిపోయింది అనుకో మళ్ళీ చాలామంది రాయించుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి ఆడ టైం పట్టేసుకుంటుంది అనమాట. దానికే ఇన్ని బండ్లు అయితే నిలబడ్డాయి. మనం వెళ్ళే దారిలో కాబట్టి ఇక మనకి ఏ ఇబ్బంది అయితే లేదు, క్లియర్గా అయితే ఉంది. ఆల్రెడీ మనం వెళ్ళేటప్పుడు రాసుకుని వెళ్ళాం కాబట్టి ఇక ఈ లైన్ అంతా వెళ్ళే దారి ట్రాఫిక్ వచ్చేసి క్లియర్గానే ఉంటుంది అనమాట. మొత్తానికి ఇంకా ఛత్తీస్గఢ్ ఆర్టీఓ ఆఫీస్ బార్డర్ అయితే దాటేసాం. నెక్స్ట్ ఇక్కడ నుండి ఒక ముప్పై కిలోమీటర్లు వెళ్ళిపోతే మహారాష్ట్ర బార్డర్ అయితే వచ్చేస్తుంది.
మన బండి వెనకాలైతే చూడండి ఎన్ని బండ్లు నిలబడ్డాయి, లైన్గా నిలబడ్డాయి అనమాట బండ్లు.
ప్రతి ఒక్క బండి కాటా వేసుకునే వెళ్ళాలన్నమాట. ఎందుకంటే ఏమన్నా బండ్లు ఓవర్లోడ్లు ఏమన్నా అట్లా ఉన్నప్పుడు మనకి ఆ ఆన్లైన్ కేసు కానీ లేకపోతే ఆ కేసు రాయించేసుకొని వెళ్ళిపోయేది కానీ అట్లా జరుగుతూ ఉంటుంది. ఆ కాటా వేసుకున్నప్పుడు మనకి స్లిప్ ఇస్తాడు. ఆ స్లిప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ కాటా దాటుకొని ముందుకు వెళ్ళిపోతే ఆర్టీఓ చెక్ పోస్ట్ ఉంటుంది. మన చాంద్ వచ్చేసి అక్కడ వెళ్ళిపోయాడు అండి. ఆ కాటా స్లిప్ ఏదైతే ఉందో ఆ స్లిప్ తీసుకొని అక్కడ చూపించాల. చూపించిన తర్వాత బండికి ఇంత అని చెప్పి తీసుకుంటారు. ఫోర్టీన్ టైర్కి ఇంత రేటు, ఒక ట్వెల్వ్ టైర్కి ఇంత రేటు, సిక్స్ వీల్కి ఇంత రేటు అని అయితే ఉంటుంది అనమాట. ఇంకా ఇచ్చేదానికని మన చాంద్ అయితే వెళ్ళాడు. మళ్ళీ ఎంత తీసుకున్నాడేమో తెలియదు. బండ్లు అయితే వెళ్తూ ఉన్నాయి. చాంద్ ఎంత తీసుకున్నా?
ఏడు వందలు.
ఏడు వందలు. చూశారు కదా ఫ్రెండ్స్, లోకల్ బండ్లకు వచ్చేసి రెండు వందలు అయితే తీసుకుంటున్నారట మహారాష్ట్ర బండ్లకి. మనది బయట బండి కాబట్టి ఏడు వందలు అయితే తీసుకున్నాడు ఫోర్టీన్ టైర్కి. మొన్నసారి కూడా వచ్చేటప్పుడు ఏడు వందలు తీసుకున్నాడు. ఇక్కడ అడిగాను అక్కడ మహారాష్ట్ర బండి డ్రైవర్ని కావాల్సని ఒకసారి అడుగుదాం వాళ్ళు ఎంత ఇస్తారని చెప్పి అడిగాను. అడిగితేనేమో రెండు వందలు అని చెప్పారు, మనకేమో ఏడు వందలు.
ఇలా ఉంటుంది అనమాట. బార్డర్లు ఆల్రెడీ బంద్ ఉన్నాయని చెప్పి అయితే అంటా ఉన్నారు మహారాష్ట్రవి. మరి వీళ్ళు చూస్తే సీక్రెట్గా డబ్బులు వసూలు చేస్తున్నారు ఏంటో తెలియదు. పాసింగ్ ఉన్న డబ్బులు ఇవ్వాల్సి ఉంది, హైట్ ఉన్న ఇవ్వాల్సిందే, ఓవర్లోడ్ ఉన్నా ఇవ్వాల్సిందే. మొత్తానికి ఎంత కరెక్ట్ పెట్టుకుని ఇది చేసుకున్నా కానీ మొత్తానికి డబ్బులు అంటే బార్డర్లో ఇచ్చుకుంటూ వెళ్ళాల్సి అయితే తప్పదు. నాగ్పూర్ వరకు ఫోర్ లైన్ అనమాట, ఇట్లనే ఉంటుంది. అంటే త్రిబుల్ కాదు, డబుల్ ఒకటి అంతే, స్ట్రైట్గా ఒకటే రోడ్డు. ఇక మార్నింగ్ మళ్ళీ అక్కడ రోడ్లు వేరే ఉంటాయి కాబట్టి ఇక నేను మన చాందకైతే బండి అయితే ఇద్దామని అయితే అనుకున్నా. ఎక్కడన్నా టీ స్టాల్ దగ్గర బండి ఆపి మన చాందకైతే ఇచ్చేద్దాం. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్గా నాగ్పూర్ దాటి మనం జాల్నా ఔరంగాబాద్కి వెళ్ళి ఎక్స్ప్రెస్ హైవేలో అయితే ఉన్నాం. ఈ ఎక్స్ప్రెస్ హైవే వచ్చేసి సమృద్ధిన్ ఎక్స్ప్రెస్ హైవే అయితే అంటారంట. చాలా పెద్దది హైవే వచ్చేసి. ఒక టోల్గేట్ దాటి ఇట్లా సైడ్ బండి నిలబెట్టి ఇలా చూపిద్దామని చెప్పి అయితే బండి అయితే ఆపేశాను. టోల్గేట్ దాటిన తర్వాత ఇలా సైడ్ పెట్టుకున్నాను అనమాట బండి. చాలా పెద్దది టోల్గేటు, సమృద్ధిన్ ఎక్స్ప్రెస్ అని అయితే అంటారంట దీన్ని. రోడ్ వచ్చేసి సూపర్ అయితే ఉంది. నాగ్పూర్ దాటిన తర్వాత ఫస్ట్ టోల్ గేట్ ఇదంతా. అక్కడ లెఫ్ట్ సైడ్ అయితే కనిపిస్తున్నాయి కదా, ఆ ఒకటి రెండు మూడు, ఆ మూడు లైన్లు వచ్చేసి టోల్ గేట్ దాటిన తర్వాత మనకి సేఫ్టీగా పెట్టి పడుకునే దానికైతే ఆ ఎక్స్ట్రా లైన్స్ అనమాట. ఇక మనకు వచ్చేసి మామూలుగా ఎన్ని లైన్లు ఉన్నాయో చూద్దాం ముందు. మనకి రన్నింగ్ ఉండే లైన్స్ వచ్చేసి.
టోల్గేట్ దాటిన తర్వాత హైవేలో డివైడర్ మధ్యలో వచ్చేసి ఫ్లవర్స్ వచ్చేసి చూడండి అలా పెట్టేశారు. ఇంకా చాలా చోట్ల చాలా రకాలైనవి అయితే పెట్టేశారు అనమాట. ఇక మనకి టోల్గేట్ దాటిన తర్వాత కంటిన్యూగా ఈ త్రీ లైన్స్ ఏవైతే ఉంటావో మనం ఎక్కడ దాకా వెళ్తామో అక్కడ వరకు ఇట్లానే త్రీ లైన్స్ అయితే ఉంటుంది. అలాగే బోర్డు కూడా ఏదో వచ్చింది, చూద్దాం ఏ ఊరు రాశారు ఏంటన్నది. సంభాజీ నగర్ నాలుగు వందల ఇరవై రెండు కిలోమీటర్లు అయితే ఉందన్నమాట.
అండ్ ఇంకో విషయం కూడా, సెంటర్ లైన్ లో అయితే మనం వెళ్ళకూడదు. అక్కడక్కడ బోర్డులు కూడా రాశారు, keep heavy vehicle left side అయితే వెళ్ళమని అయితే మనకి బోర్డులు పెట్టారు కాబట్టి ఇంకా లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళిపోదాం. లెఫ్ట్ సైడ్ లైన్ ఖాయం చేసేసుకొని వెళ్ళిపోదాం. పైన ఏదో రోడ్డు కూడా వచ్చిందనమాట, బ్రిడ్జి. ఆ బ్రిడ్జి మీద రోడ్డు మళ్ళీ ఎక్కడికి వెళ్తుంది అంటే తెలియదు కానీ ఇక మనం వచ్చేసి స్ట్రైట్గా వెళ్ళిపోదాం.
వచ్చేసి కరెక్ట్గా ఏడైతే అవుతా ఉంది. ఇక ఎక్స్ప్రెస్ హైవే వచ్చేసి ఇంకా వెళ్ళేదే ఉందన్నమాట. ఇంకా మనం కూడా ఎక్కడన్నా ఒక చోటు బండి ఆపి టీ తాగి మొత్తం బండి అంతా క్లీన్ చేసుకుని బయలుదేరదామని చెప్పి అయితే బండి అయితే ఆపేసుకున్నా.
బండి వచ్చేసి సైడ్లో అయితే పెట్టేస్తున్నాం. వెనకాల టీ ఓటు కూడా ఉందన్నమాట. ఈ ఎక్స్ప్రెస్ హైవేలో వచ్చేసి మొత్తానికి టోల్ గేట్ లేదా బంకు, ఆ రెండు పాయింట్లనే బండి అయితే ఆపుకోవాలి. కాకపోతే టోల్ గేట్లో కూడా ఆపుకునే ఛాన్స్ అయితే లేదు, ఎందుకంటే ఈ ఎక్స్ప్రెస్ హైవే వచ్చేసి చాలా పెద్దది కాబట్టి. మనకి నాగ్పూర్లో టోల్ గేట్ పొద్దున్న మనం మీకు వీడియోలో చూపించాం కదా, అక్కడ నుంచి ఒక్క టోల్ గేట్ కూడా అయితే కనిపించలేదు అనమాట. ఇంకా కంటిన్యూగా ఎక్స్ప్రెస్ హైవేలోనే వెళ్తానే ఉన్నాం వెళ్తానే ఉన్నాం. ఏదన్నా బండి ఆపుకోవాలా టీ తాగాలనుకుంటే ఈ బంకులో ఏవైతే ఉంటావో హైవేలోనే ఆ బంక్ దగ్గర బండి ఆపుకొని మనం టీ తాగేది అట్లాంటివన్నీ చేస్తూ ఉండాలి. బంకుల్లో పెట్టేసుకొని ఇంకా వాళ్ళు నిదానంగా బండి క్లీన్ చేసుకొని టీలు తాగి అలా చూసుకుంటూ అయితే వెళ్ళిపోతూ ఉంటారు. మన బండి వచ్చేసి ఇక్కడైతే పెట్టేసుకున్నాం. మనం పట్టాలు కూడా చూడండి, పైపులకి ఎంత సేఫ్టీగా అయితే కట్టేసుకున్నాం. పట్టాలు మనం అలా ముందుకి వెనకాలకి కంపల్సరీ అయితే కట్టుకోవాలి, ఎందుకంటే బ్రేక్ కొట్టినప్పుడు పైపులు వచ్చేసి క్యాబిన్ టచ్ అయ్యేది కానీ అట్లా జరుగుతూ ఉంటుంది. అందుకే ఫుల్ ఫుల్ ప్యాక్ చేసేసుకున్నాం. బంక్ వచ్చేసి హెచ్పి బంక్ అనమాట. చాలా పెద్దగా అయితే ఉంది బంకు. డీజిల్ పట్టించుకునే వాళ్ళు డీజిల్ కూడా పట్టించుకుంటారు. ఇంకా ఈ పెట్రోల్ పంపు లాస్ట్లో అయితే ఉందన్నమాట టీ స్టాల్. మనం అక్కడికి వెళ్ళి టీ అయితే తాగేసి మళ్ళీ నెమ్మదిగా బయలుదేరిపోదాం. ఈ హైవేలో బంక్లో ఇంకా టీ స్టాల్ ఇంకా వీళ్ళు ఒకటే కాబట్టి ఉండేది హైవేలోన, ఎక్కడ పడితే అక్కడ టీ హోటలు ఎక్కడ ఉండవు చిన్న చిన్నవి. ఇంకా ఆ హోటల్లో కూడా వాళ్ళకి ఫుల్ డిమాండ్ అనమాట. ఒక్క టీ ఇరవై రూపాయలు అంటే చిన్న కప్పు మన సైడ్ వచ్చేసి పది రూపాయలు లేదా ఐదు రూపాయలు ఉంటుంది. ఈ కప్పు వచ్చేసి ఇరవై రూపాయలు. అంటే అంతా మొత్తం కారు వాళ్ళే నిలబెడతారు అనమాట. కారు వాళ్ళు నిలబెట్టుంటారు కాబట్టి వాళ్ళ దాంట్లో మనం వెళ్ళినప్పుడు ఇంకా మామూలే, మనకు కూడా నెత్తి చెడిపోతుంది అనమాట. టీ తాకోకుండా అట్లే ఉన్నామనుకో, అప్పుడప్పుడు మనం టీ కూడా తాగుతూ ఉండాలి.
బండి ఇటు వెళ్ళిపోదామంటే ఇంకంతా బురద బురద ఉందన్నమాట. మళ్ళీ అంత టైర్లన్నీ గబ్బులేస్తుంది. టాలర్ బండి కరెక్ట్గా అంచు పెట్టేసాడు అనమాట. మనం బండి వెనకాల తీసుకొని అటు సైడ్ నుంచి అయితే వెళ్ళిపోదాం. అజయ్ లెఫ్ట్ కజయ్, రైట్ కజయ్, కజయ్ రైట్ కజయ్. బండ్లన్నీ అడ్డం పెట్టేశారు కాబట్టి ఇంకా ఇటు సైడ్ నుంచి రావాల్సి అయితే వచ్చిందనమాట. చూసుకుంటే నిదానం అయితే వెళ్ళిపోదాం.
బంక్లో నుండి మెయిన్ రోడ్ అయితే ఎక్కేసాం. ఇక మెయిన్ రోడ్ ఎక్కిన తర్వాత నెమ్మదిగా మనకు కూడా చీకటి అయితే పడిపోయింది. ఇక ఈ పొద్దున్న నుండి ఈ ఎక్స్ప్రెస్ హైవేలో అయితే వెళ్తూ ఉన్నాం కదా. ఈ ఎక్స్ప్రెస్ హైవే పేరు వచ్చేసి సమృద్ధిన్ ఎక్స్ప్రెస్ హైవే అని అయితే అంటారు. ఈ ఎక్స్ప్రెస్ హైవేలో మనకి చాలా చోట్ల బోర్డు అయితే చూడండి, ఈ ముందు పేరు చూడండి మీరే.
సంభాజీ నగర్, సంభాజీ నగర్ అనేది ఎక్కడ ఎప్పుడు వినలేదు కదా ఈ పేరు అని
చాలా డౌట్ అయితే వచ్చింది, మరి ఏదోలా ఇది ఎక్స్ప్రెస్ కదా ఏ ఊరు అనుకున్నాను. ఔరంగాబాద్ని వీళ్ళు ఇంకో పేరుతోనే సంభాజీ నగర్ అని చెప్పి పిలుస్తారంట. నాకు తర్వాత ఇప్పుడు ఆ బంక్లో ఒక టీ హోటల్ తాగే తాగే దగ్గర ఒక డ్రైవర్ని అడిగితే అప్పుడు చెప్పాడు, సంభాజీ నగర్ అన్నా కూడా ఔరంగాబాద్ అన్న అని చెప్పి అతను అన్నాడు అనమాట. చాలా పెద్ద ఎక్స్ప్రెస్ హైవే అనమాట ఇది వచ్చేసి. చూడండి మీరు కూడా మూడు లైన్లు కంటిన్యూగా మార్నింగ్ నుంచి ఈ మూడు లైన్స్ వచ్చేసి క్లియర్గా ఇట్లే ఉన్నాయన్నమాట. ఇంకా మనం వచ్చేసి ఇంకా లెఫ్ట్ సైడ్ లైన్ అయితే వెళ్ళిపోవాలా. ఇంకొక విషయం ఏంటంటే మనకి ఇక్కడ నుండి ఇంకొక వంద కిలోమీటర్ వెళ్ళిపోతే జాల్నా అయితే వచ్చేస్తుంది. జాల్నా నుండి ఇంకా జాల్నా, ఔరంగాబాదు, ఆ తర్వాత అహ్మద్ నగర్, ఇంకా తర్వాత పూణే ఆ దారిలో అయితే వెళ్ళాలా. ఈ ఎక్స్ప్రెస్ హైవే ఉంది కదా, ఈ ఎక్స్ప్రెస్ హైవేలో మనం మార్నింగ్ నుంచి జర్నీ చేస్తూనే ఉన్నాం. ఈ ఎక్స్ప్రెస్ హైవేలో వచ్చేసి త్రీ వీలర్ వచ్చేసి అలో అయితే లేదు. టూ వీలర్ కానీ త్రీ వీలర్ కానీ, ఫోర్ వీలర్ నుండి మళ్ళీ ఇక్కడ అలో అయితే ఉందన్నమాట ఈ ఎక్స్ప్రెస్ హైవేలో. టైం వచ్చేసి కరెక్ట్గా పది అయితే అవుతా ఉంది. ఇక వచ్చేసి మనకి జాల్నా అయితే వచ్చిందనమాట. ఇక జాల్నా అంటే మనం ఇక కింద left side road service road అయితే కనిపిస్తుంది కదా, ఇంకా లెఫ్ట్ సైడ్ రోడ్ లో అయితే లెఫ్ట్ కట్ చేసుకుని అయితే వెళ్ళిపోవాలి. ఇంకా స్ట్రైట్కి వెళ్ళిపోతే ఇక నాసిక్ మనకి ముంబై రోడ్ అయితే వెళ్ళిపోతాం అనమాట. ఇంకా ఎక్స్ప్రెస్ హైవే వచ్చేసి ఇక్కడతో ఎండ్ అయితే అయిపోతా ఉంది. ఒకసారి ఏదేమైనా ఒకసారి ఎంక్వైరీ అయితే చేద్దాం ఒకసారి లోకల్ వాళ్ళని. ఏదో బండి అయితే ఆగింది, మహారాష్ట్ర బండి, ఒకసారి ఎంక్వైరీ అయితే చేసుకుందాం. ఎక్స్ప్రెస్ హైవే ఇక దిగ్గానే ఇక మనకి టోల్గేట్ అయితే వచ్చింది చూడండి ముందు. మరి ఈ టోల్గేట్ ఎంత ఉందో ఏంటో చూద్దాం అది కూడా. ఇంకా మనం పొద్దున్న టోల్గేట్ కనబడింది, అక్కడ నుంచి ఎక్కడ టోల్గేట్ అయితే లేదు ఈ హైవేలో. మళ్ళీ ఇక్కడ ఎంత ఛార్జ్ అవుతుందో ఎంత కటింగ్ అవుతుందో చూద్దాం. టోల్గేట్ దాటిన తర్వాత ఇక ఎక్స్ప్రెస్ రోడ్ వచ్చేసి ఇంకా అటు సైడ్ అయితే వెళ్ళిపోయింది. మనం ఇంక ఈ దారిలో ఇంకా లెఫ్ట్ కట్ చేసుకుని ఇంకో హైవే అయితే వస్తుంది అన్నమాట మనకి. అది ఫోర్ లైన్ ఏంటో తెలీదు, చూద్దాం ముందర. ఇది ఫోర్ లైన్ ఇది కూడా. అక్కడ లోకల్ బండిని అడిగాను, అక్కడ అడిగిన తర్వాత అతను ఇక్కడ టూ ఇయర్ దాటిన తర్వాత నువ్వు స్ట్రైట్గా అయితే వెళ్ళిపో, స్ట్రైట్గా వెళ్ళిపోతే టీ రోడ్ వచ్చేస్తుందంట. మరి టీ రోడ్ అంటే ఇదేనేమో మళ్ళీ. ఈ టీ రోడ్లోన రైట్ కట్ చేసుకోమని అన్నాడు అనమాట. అక్కడైతే ఉంది రోడ్డు, ఇక్కడ రైట్కి అయితే కట్ చేసుకుందాం. అసలు చాలా పెద్ద పెద్ద రోడ్లు ఇవి, అసలు చాలా కన్ఫ్యూజ్ అయిపోతాం ఈ రోడ్లు. బాబా అసలు మొత్తం చాలా పెద్ద రోడ్డు చూడండి. అసలు ఈ రోడ్లో స్ట్రైట్కి వెళ్ళిపోతే ఏదో చిన్న టేక్ అయితే వచ్చేస్తుందంట. చూద్దాం మరి ముందు ఎక్కడ వస్తుంది ఏంటో తెలీదు, చూసుకుంటే అయితే వెళ్ళిపోదాం.
ఈ రోడ్లో మళ్ళీ మనం రైట్ కట్ చేసుకుని అయితే వెళ్ళిపోవాలా. చూడు అవతల చూడు, ఇక్కడ రైట్ కట్ చేసుకుని వెళ్ళిపోతే ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి స్ట్రైట్ ఉందో మళ్ళీ ఇంకా ముందు ఏమైనా కటింగ్లు ఉన్నాయో తెలీదు. చూద్దాం, అది కూడా ఎంక్వైరీ చేసుకుందాం ముందు అక్కడెక్కడన్నా. రైట్కి అయితే కట్ చేసాం. రైట్ కట్ చేసుకున్న తర్వాత ఇంకా స్ట్రైట్ వచ్చేసి ఔరంగాబాద్, ఔరంగాబాద్ నుండి అహ్మద్ నగర్ అయితే వెళ్ళిపోవాలా. ఇంకా అక్కడ నుండి మళ్ళీ ఔరంగాబాద్ సారీ అహ్మద్ నగర్ నుండి పూనా రోడ్కి అయితే ఎక్కాలన్నమాట. ఇంకా అలాగే ఇప్పుడు మనం ఆడ ఎక్స్ప్రెస్ హైవే కింద దిగ్గానే మనకి టోల్గేట్ తగిలింది కదా, ఆ టోల్గేట్ ఎంత పడింది ఏమనేది చూద్దాం ఒకసారి. ఫాస్టాగ్లో ఎంత కట్ అయిందో చూస్తే తెలుస్తుంది, చూద్దాం ఒకసారి మొబైల్లో. ఎక్కడ పొద్దున నాగపూర్ దగ్గర టోల్గేట్ నుండి ఎక్కడ టోల్గేట్ తగలలేదు కదా, జాల్నా వరకు, జాల్నా దగ్గర సర్వీస్ రోడ్లో లెఫ్ట్ సైడ్ దిగి టోల్గేట్ కట్టుకుంటే నాలుగు వేల యాభై రూపాయలు కట్ అయింది ఒక్క టోల్గేట్. అక్కడి నుంచి ఎక్కడ మాకు కూడా తగిలే మధ్యలో, చూసుకోవచ్చు మీరు కూడా. నాలుగు వేల యాభై రూపాయలు టోల్గేట్, అబ్బా చాలా పెద్దది. ఇంకా ఒకటేసారి అందుకే టోల్గేట్ రావట్లేదు, ఏం రావట్లేదు, ఏడో బాగానే బెల్ట్ పడుతుందేమో అనుకున్నాను. మన పెద్ద ఏటు పడింది బెల్ట్ వచ్చేసి. అయినా రోడ్డు కూడా సూపర్గా ఉంది. ఇంకా పెద్ద రోడ్లోన నేనేదో ఒక పదహైదు వందలు రెండు వేలు ఉంటుందేమో అనుకున్నాను. ఫస్ట్ టైం నేను ఈ ఫీల్డ్లో ఉన్నప్పటి నుంచి నాలుగు వేల యాభై రూపాయలు టోల్ గేటు ఈ ఎక్స్ప్రెస్ హైవే కట్టిందంటే ఫస్ట్ టైం ఇదే నేను చూడడం కూడా. అసలు నమ్మబుద్ధి కావడం లేదు. నాలుగు వేల యాభై రూపాయలు కట్ అయింది టోల్ గేట్ వచ్చేసి. ఏదో టోల్ గేట్లు ఇంకా ఇంకా ముందు ఇంకా పూణే వరకు ఇంకా ఎన్ని తగులుతాయేమో చూద్దాం అది కూడా. ఇక మొత్తానికి వచ్చేసి ఇంకా ఔరంగాబాద్ రోడ్కి అయితే పడ్డాం. ఇంకా ఔరంగాబాద్ నుండి ఇంకా లెఫ్ట్ కట్ చేసుకుని అహ్మద్ నగర్ పూనా అటు వెళ్ళిపోదాం. మళ్ళీ ఇక్కడ లెఫ్ట్ కట్ చేసుకోవాలన్నమాట. స్ట్రైట్కి వెళ్ళిపోతే ఏదో చెప్పాను కదా చాలీస్గావ్ రోడ్డు, మనం మళ్ళీ ఇక్కడ లెఫ్ట్ కట్ చేసుకుని వెళ్ళిపోతే ఇంకా అహ్మద్ నగర్ రోడ్ అనమాట. ఇక ఔరంగాబాద్ టు అహ్మద్ నగర్ రూట్ అనమాట ఇదంతా. స్ట్రైట్గా ఒకటే రోడ్ ఇది. టైం వచ్చేసి కరెక్ట్గా పన్నెండున్నర అయితే అవుతా ఉంది. టైం వచ్చేసి కరెక్ట్గా మనకి ఆరు అయితే అవుతా ఉంది. స్ట్రైట్గా అయితే వెళ్ళిపోవాలన్నమాట పూనాకి. ఇక్కడ నుండి కరెక్ట్గా ఒక ముప్పై కిలోమీటర్ వెళ్ళిపోయిన తర్వాత ఊర్లో నుంచి అయితే వెళ్ళిపోవాలి మనం అన్లోడింగ్ పాయింట్. కాకపోతే ఇక ఇట్లా వెళ్తే నో ఎంట్రీ అవుతుంది. ఇక్కడ ఇక్కడ నుండి ఒక ఎంక్వైరీ అయితే చేశాను వెనకాల టీ హోటల్ దగ్గర. ఇక్కడ లెఫ్ట్ సైడ్ దారి అయితే కనిపిస్తుంది కదా, ఈ దారిలో అయితే వెళ్ళిపోండి, మనకి సోలాపూర్ టు పూనా హైవే అయితే టచ్ అవుతుంది అనమాట. ఇక్కడ నుండి అది ఏదో ఉర్లి కాంచ్ అని ఏదో ఊరి పేరు అయితే చెప్పాడు. ఈ రోడ్లో వెళ్ళిపోతే తొందర తొందరగా అవతల వెళ్ళిపోయి మనకు మనకి ఇబ్బంది అయితే లేదు.
మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోయామనుకో నో ఎంట్రీ. మళ్ళీ మనం అక్కడి నుంచి వచ్చి కరెక్ట్ అన్లోడింగ్ పాయింట్ కూడా నా నలభై ఐదు యాభై కిలోమీటర్లు ఉంది. మనం ఇటు వెళ్ళిపోయామనుకో పోలీసు వాళ్ళు పట్టుకొని మళ్ళీ నైటే మనం పదకొండు తర్వాత పన్నెండు తర్వాత మళ్ళీ సిటీలో నుంచి పోవాలన్నమాట. అందుకే ఏదేమైనా ఎంతసేపు ఉన్నా పోవాలని చెప్పే లెక్కలోన ఇంకా లెఫ్ట్ కట్ చేసుకుని అయితే వెళ్ళిపోతూ ఉన్నాం. ఈ రోడ్ల నుంచి తొందరగా మనం అవతల అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళిపోతే బాగుండు ఈరోజు ఎంతసేపు ఉన్నా. చూద్దాం తొందర తొందరగా చూసుకుంటూ.
వర్షం బాగా పడింది కదా, నీళ్ళు ఫుల్ ఎన్ని నీళ్ళు వస్తున్నాయి చూడండి.
చిన్నది హెచ్పి బంక్. ఈ బంక్లో ఒక ఐదు వేలు డీజిల్ అయితే వేసేసుకొని మనం అన్లోడ్ అయిన తర్వాత మనం ఫుల్ చేసేసుకుందాం. ప్రస్తుతానికి ఒక ఐదు వేలు అయితే వేసేసుకుందాం డీజిల్. మనకి డీజిల్ వచ్చేసి ఒక ఐదు వేలు తీస్తే ఒక యాభై ఐదు లీటర్లు అయితే వచ్చిందనమాట. తర్వాత మొత్తం మనం అన్లోడ్ చేస్తుంటాం కదా, అన్లోడ్ చేస్తున్న తర్వాత మనం చూద్దాం మళ్ళీ ఫుల్ చేసేసుకుంటే ఎక్కడో ఒక చోట మనకి ఎంత అక్కడి నుంచి డీజిల్ ఎంత కాలింది, టోల్గేట్ ఎంత ఖర్చు అయింది, అలాగే ఇక మనకి లైన్ ఖర్చు ఎంత అయింది అనేది మొత్తం వివరించి చూద్దాము. ఎంత మిగిలింది ఏమో ఈ ట్రిప్ అయితే చూసుకుందాం తర్వాత. ఇంకా బయలుదేరాము ఇక్కడి నుంచి కరెక్ట్గా ఒక ముప్పై కిలోమీటర్ అయితే ఉంది అన్లోడింగ్ పాయింట్. ఇంకా క్లైమేట్ కూడా సూపర్గా అయితే ఉందన్నమాట. వర్షం బాగా పడింది. ఇంకో విషయం ఏంటంటే మాకు వర్షం నైట్లో వచ్చేసి ఎక్కడ రాయపూర్ నుంచి ఎక్కడ ఒక చినుకు కూడా పడలే. ఇక్కడ దగ్గరలో వచ్చినప్పుడు ఎక్కడో ఒక చినుకు పడుతుంది కానీ మొత్తం వర్షం అయితే పడలేదు. వర్షం అంతా ముందైతే పడిపోతుంది అనమాట. పడిపోయిన తర్వాత మనం ఎంటర్ అవుతున్నాం మహారాష్ట్రలోకి. ఇంకా క్లైమేట్ కూడా సూపర్ అనమాట. సూపర్ అంటే సూపర్. మహారాష్ట్రలోనూ వర్షాలు పడినప్పుడు సూపర్గా అయితే ఉంటుంది. ఈ బ్రిడ్జి వచ్చింది చూడండి, ఈ బ్రిడ్జి అవతలైతే చూసుకోవచ్చు మీరు ఎన్ని నీళ్ళు ప్రవహిస్తున్నాయి చూడండి. వానలో ఫుల్ పడ్డాయి అనమాట నైట్లోన. ఆ నీళ్ళు చూడండి ఎంత సూపర్గా అయితే పడుతూ ఉంది. మహారాష్ట్రలో వచ్చేసి నీళ్ళ కంటే కరువు లేదనమాట. వర్షాకాలం వచ్చిందనుకో ఎక్కడ పడుతున్నా చెట్లు కూడా పచ్చగా ఉంటాయి అనమాట. ఇక్కడ వర్షం పడినప్పుడు అన్నీ ఎక్కువ మహారాష్ట్రలోనే చెరుకు తోటలు ఎక్కువ ఉంటాయి అనమాట. చెరుకు తోటలో ఉల్లిపాయ ఇవి రెండు చాలా ఎక్కువ పండుతూ ఉంటుంది మహారాష్ట్రలోన. ఇంకా మనం మెయిన్ రోడ్డు ఇంకొక ఐదు కిలోమీటర్లు వెళ్ళిపోతే మెయిన్ రోడ్ అయితే వచ్చేస్తుంది. చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత.